మహిళల నెలవారీ రుతుక్రమం అనేది ప్రతి మహిళలకు దేవుడిచ్చిన వరం లాంటిదని ప్రతిమా ఫౌండేషన్ ప్రతినిధి డాక్టర్ హరిణి తెలిపారు. karimnagar జిల్లా ఎలగందుల తెలంగాణ రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ కళాశాలలో ఏర్పాటు చేసిన మెన్స్ట్రువల్ నాప్కిన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ హరిణి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నెలసరి రుతుక్రమం గురించి ప్రతి ఒక్కరూ ఓపెన్గా మాట్లాడాలి, అప్పుడే పాజిటివ్ మైండ్ సెట్ తయారవుతుంది అన్నారు. కళాశాలలో, ఇండ్లలో ఇతరులతో సిగ్గుపడకుండా మాట్లాడాలి. అలా కాకుండా మనం నెలసరి రుతుక్రమం గురించి మాట్లాడలేదంటే మనల్ని మనం కించపరుచుకున్నట్లు అని డాక్టర్ హరిణి తెలిపారు. దీనిపై విద్యార్థులకు అవగాహన తప్పనిసరి అన్నారు. కళాశాల విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి కలలు కనండి, సాకారం చేసుకోండి అని తెలిపారు. అప్పుడే మనం అనుకున్న గోల్స్ చేరుకుంటామని తెలిపారు. ఒకటి ప్రారంభించాలి అంటే మొదటి అడుగు మీరే వేయాలి, అప్పుడే మేము సహకారం అందిస్తాం, ఆ తర్వాత విజయం సాధిస్తారు అని అన్నారు. చదువుకునే ప్రతి ఒక్కరూ మంచిగా తినాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. ప్రధానంగా ఋతుక్రమ పద్ధతి సజావుగా కొనసాగుతుందన్నారు. లేని పక్షంలో అనారోగ్య బారిన పడే ప్రమాదం ఉందన్నారు. ప్రతిమ స్వచ్ఛంద సంస్థ తరఫున 10 మంది విద్యార్థులకు ఋతుక్రమ సమయంలో వినియోగించే ప్యాడ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతిమ ఫౌండేషన్ ప్రతినిధులు, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థినులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ మోడల్ స్కూల్లో మేము శానిటరీ ప్యాడ్ డిస్పోజల్ ఇన్సినేటర్ని మేము డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలకి మెన్స్ట్రల్ సైకిల్ గురించి అవేర్నెస్ క్యాంప్ కూడా చేయడం జరిగింది అలాంగ్ విత్ యూనిసెఫ్. సో ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తున్నాము, ఇక ముందు కూడా మేము చేస్తాము. అండ్ ముఖ్యంగా మేము గర్ల్స్కి ఏం చెప్పడం జరిగిందంటే, menstrual cycle is not a taboo. మీరు దీని గురించి మాట్లాడాలి అండ్ మీరు future of this country, and మీరు ఇప్పుడు ఓపెన్ అప్ అయితేనే ఫ్యూచర్లో కూడా రాబోయే పిల్లలకి చాలా బాగుంటుందని వాళ్ళకి అవేర్నెస్ చేయడం కూడా జరిగింది.
మెషిన్ ఒకటి మనకు ఇవ్వడం జరిగింది పిల్లల కోసమని. అది యూజ్ చేస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో కూడా చెప్పడం జరిగింది. ఈ విషయం ఏంటంటే పిల్లలకి ఇది ఒక గొప్ప మంచి పరిణామం. ఎందుకంటే ఒక గర్ల్స్ అమ్మాయిల గురించి పట్టించుకోవడం అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్క అమ్మాయి స్కూల్కి రావాలి, వచ్చేట్టు ఒక ఉపయోగపడేది ఒక ప్రోగ్రామ్ ఇది. నిజానికి we are thankful to Pratham Foundation, especially madam. So in spite of her very busy schedule, so she has arrived here and she did very well here, and we people are very happy to conduct this program.